సాత్విక ఆహారం ఆరోగ్యప్రదం. బీకేస్ కిచెన్కి welcome. ఇప్పుడు పె పాలకూర పెసరపప్పు ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికి కావాల్సిన ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం లేదు. ఆకుకూరలు ఎంత తింటే అంత మంచిది కదా. అందుకని ఈరోజు మనం పాలకూర పెసరపప్పు సింపుల్గా చేసుకునే విధానం మీకు చెప్తాను. పెసరపప్పు మనం తీసుకుని కడుక్కుని కొంచెం వాటర్ వేసుకుని పెట్టుకో, పొడి పెసరపప్పు కింద ఇది ఉడకపెట్టుకోవాలి. అందుకని మనం కుక్కర్లో అది పెట్టుకోవద్దు, కేవలం పొయ్యి మీద పెట్టుకుని మూత పెడితే సన్న సెగతో సగం ఉడకాలి. ఉడికిన తర్వాత మిగతా ప్రాసెస్ ఏంటనేది చూద్దాం. ఇలా సగం ఉడికిన తర్వాత పెసరపప్పు పాలకూరని సన్నగా కట్ చేసుకున్న పాలకూరని దీంట్లో వేసుకోవడమే. పోపులో కూడా వేసుకోవచ్చు, కానీ పోపులో వేసుకునే కంటే దీనిలో వేసుకుంటే ఇది మగ్గితే దీనిలో ఉన్న పోషకాలన్నీ కూడా కూరకి పడతాయి. అందుకని నేను ఈ పెసరపప్పులోనే వేస్తున్నాను. పూర్తిగా పప్పు మాత్రం మగ్గనివ్వద్దు, సగం ఉడకగానే ఈ ఆకుకూర వేసేసి కొంచెం సాల్ట్ వేసి దీన్ని మూత పెట్టేయడమే. తర్వాత వేరే బాండీలో మనం పోపు చేసుకుని దీని మీద వేసుకుంటే పాలకూర పప్పు సింపుల్గా రెడీ. నేను ఉట్టినే రెండు టమాటాలు వేస్తున్నాను. కంపల్సరీ అని ఏమీ కాదు, వేసుకున్నా పర్లేదు వేసుకోకపోయినా పర్లేదు. వేసుకోవాలని అసలు రూల్ కూడా ఏం లేదు. ఉట్టినే వేస్తే టమాటా టేస్ట్ పడుతుంది అని చెప్పి వేస్తున్నాను అంతే. సాల్ట్ వేసాను చూసారు కదా. ఇలా స్లో మీ పెట్టి దీన్ని మగ్గించాలి. పెసరపప్పు ఇలా ఒక్క రెండు పొంగులు వచ్చినప్పటికి ఉడికిపోతుంది. దీన్ని ఇప్పుడు మూత పెడతాము. తర్వాత వేరే బాండి పెట్టుకుని పోపు చేద్దాం. ఇప్పుడు వేరే బాండి పెట్టి దీంట్లో పోపు వేస్తున్నాను. కంపల్సరీగా మినపప్పు మాత్రం వేయాలి. మధ్యలో ఇది క్రిస్పీగా తగులుతుంటే పళ్ళకి. కొంచెం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు. ఇందులో నేను ఇంకా పచ్చిమిర్చి ఎండుమిర్చి అది వేయట్లేదు. కొంచెం ఎండుమిర్చి వేయించి పుట్టినది ఇది వేస్తున్నాను. ఈ కారం చిల్లీ ఫ్లేక్స్, ఇదే కారం. దీంట్లో కొంచెం పసుపు. ఎందుకంటే పప్పు కదా, మధ్యలో అది మనకి కనిపించినా కనిపించకపోయినా ప్రాబ్లం ఉండదు. అది పచ్చిమిర్చి అయితే దాంట్లో ఆకుకూరలు కలిసిపోతుంది కదా, అందుకని చెప్పని నేను వేయట్లేదు. సరే, పప్పు ఇలా ఉడికింది. ఇది ఇంకా పొయ్యి బంద్ చేసేయచ్చు. పప్పుది కూడా, ఈ పోపుది కూడా బంద్ చేసి దీంట్లో వేసేసుకోవడం అంతే.
పైన ఒక్క పావు స్పూను నెయ్యి వేసుకోండి. పోపు వేసిన తర్వాత
ఆఫ్ చేసి చెప్పావా?
చూసారు, పోపు వేసిన తర్వాత ఇంక బంద్ చేసేయడమే స్టవ్, ఇంకేమీ కూడా అవసరం లేదు. చాలా ఈజీగా అయిపోతుంది. టెన్ మినిట్స్లో మనం దీన్ని తయారు చేసేసుకోవచ్చు. ఇంకా పొడి పొడిలాడేలాగా నేను పోపు వేసే లోపల కూడా ఇంకా కొంచెం మగ్గిపోయింది. ఇంకా పొడి పొడిలాడేలాగా చేసుకోవాలనుకున్నా చేసుకోవచ్చు. ఇంకా ముందే మనం స్టవ్ బంద్ చేసేస్తే ఇంకా పొడి పొడిలాడుతూ ఉంటుంది, అప్పుడు ఇంకా బాగుంటుంది. ఇలా ఆకుకూరతో చేసుకుంటే తినని వాళ్ళు కూడా తినాలనుకుంటారు. పచ్చిమిర్చి ఎందుకు వేయలేదంటే అది మనకి తెలియకుండా అందులో కలిసిపోతుంది కదా, నువ్వు పంటి కింద పడినప్పుడు కారంగా అనిపించవచ్చు అని చిల్లీ ఫ్లేక్స్ వేస్తేనే ఇలా అందంగా కనిపిస్తుంది, బాగుంటుంది. మీకు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. దీని కాంబినేషన్గా అయితే నేను ఇది కమ్మగా ఉంటుంది కనుక తమలపాకులు వామాకులు రసం పెడతాను, అది కూడా చూపిస్తాను మీకు. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఇది సబ్స్క్రైబ్ చేసుకోండి, వేరే వాళ్ళు కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. తప్పకుండా మీ అభిప్రాయాలను కూడా నాకు చెప్పండి.